సంకల్పాధిక గుణముల సంకులమీ ఎరుకయందు సమకూడుండున్. సంకల్పాధిక గుణముల సంకులమచలమున చూడా జాడలేదన్నా ఈ రెంటికి ఈడుగాదన్నా. కొంకాక ఈ రెంటిని గూర్చి గ్రంథము చేస్తి సంకోచింపక చదువు శంక పుట్టదు శంక జాడలేదన్నా ఈ రెంటికి ఈడుగాదన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం బోధపఠన లక్షణంలో చివరి కందార్థం అనగా 14వ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. మంత్రము కానీ తంత్రము కానీ వాటి రెంటి అందలి మర్మాన్ని గురుడు ఎరిగి ఉన్నారు. అలాంటి మర్మాన్ని గురునిచే ఎరగాలి. అంతేగాని కేవలం మంత్రంతో సంతతి కలగదు తంత్రం లేనట్లయితే. అలానే తంత్రము చేత ఉపనయనము కాదు మంత్రం లేనట్లయితే. ఇవి రెండు తెలిసినటువంటి వారు, రెంటి యొక్క గోప్యాన్ని అందినటువంటి వారు గురువులు. వారి ద్వారా తెలియవలసినదే అని ఆరూఢాతీత స్థితిని అందజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్ర వారు భూతపఠన లక్షణంలో చివరి కందార్థం ద్వారా నాయనా శిష్య, సంకల్పాధిక గుణముల సంకులమీ ఎరుక ఎందు సమకూడుండున్. సంకల్పాధిక గుణముల సంకుల మచలమున జూడా జాడా లేదన్నా ఈ రెంటికి ఈడుగాదన్నా శిష్య. స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణమునకు చలన గుణములతో ఉన్న ఎరుకకు ఎలా ఈడవుతుంది నాయన, ఎలా కుదురుతుంది వాటింటికి? జాడ లేనిది ఒకటి, ఏ కాలమందునా జాడ లేనటువంటిది, ఏ కాలమందున మార్పు చెందనిది ఒకటి. వీటింటికి ఎలా ఈడు కుదురుతుంది? వాటికి జోడు ఎలా కుదురుతుంది? ఎలాంటి శిష్య, సంకల్పమాదిగా కలిగినటువంటి గుణములు. సంకల్పము దేని యొక్క లక్షణం? మనస్సు యొక్క లక్షణం నాయన. అలానే ఈ సంకల్పముతో కూడా ఏముంటుంది? నిశ్చయం ఉంటుంది, తదుపరి చింతన ఉంటుంది, తరువాత అభిమానం అనే అహంకారము ఉంటుంది. ఈ మనోబుద్ధి చిత్తహంకారముల యొక్క కలయిక, సంకులం, ఈ రెండు ఎలాంటివి? వైరుధ్యములతో కూడుకున్నటువంటివి. సంకుల సమరం నిరంతరం కూడా ఈ ఎరుకది. ఎలా? అంతఃకరణ చైతన్యము, అంతఃకరణ ప్రతిబింబ చైతన్యము. ఈ నేను అనబడేటువంటి జ్ఞాత, దాని ద్వారా కలిగినటువంటి మనోబుద్ధి చిత్తాహంకారముల యొక్క సంకల్ప వికల్పములు, నిశ్చయము, చింతన, అలానే అహంకారం, వీటితో ఉన్నది నాయన ఈ ఎరుక. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఎరుక ఎందు సమకూడుండు ఈ ఎరుకే అవన్నీ కూడా. ఈ మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తము, అహంకారము, ఈ జ్ఞాత, ఇవన్నీ కూడా నేనే శిష్య. ఇవన్నీ ఎరుకలో సమకూడి ఉన్నాయి. అయితే సంకల్పాధిక గుణముల సంకులమచలమున చూడజాడలేదన్నా ఈ మనోబుద్ధి చిత్తాహంకారములు కానీ, గుర్తెరిగే జ్ఞాత కానీ, ఈ అంతఃకరణ చైతన్యం కానీ, అంతఃకరణ ప్రతిబింబ చైతన్యం కానీ ఎక్కడైనా ఉన్నవా పరిపూర్ణమునందు? ఈ విరుద్ధ గుణముల యొక్క కలయిక ఉన్నదా అక్కడ? ఈ నేను మేనుల యొక్క కలయిక ఉన్నదా? ఆత్మానాత్మల యొక్క కలయిక ఉన్నదా? వాటి జాడే లేదు నాయన అక్కడ. అచలమున దూడ జాడ లేదన్నా వాటి యొక్క జాడ పరిపూర్ణ పరబాహ్యమందు లేదు నాయన. ఈ రెంటికి అసలు ఈడే కాదు, ఉన్నది ఉన్నది యథార్థముగా సత్యముగా సర్వకాలముల యందు ఉన్నది, గురు సంజ్ఞలో ఉన్నది, గురువు ద్వారా దానిని అందిన వారి వద్ద ఉన్నది అది పెన్నిదిగా. అయితే శిష్య ఇంకొక విషయం నాయన, కొంకాక ఈ రెంటిని గూర్చి గ్రంథము చేస్తే సంకోచింపక చదువు శంకా పుట్టదు, శంక జాడలేదన్నా ఇక సంశయం ఉన్నదా? సందేహ నివృత్తి అయిపోయినది నాయన నిజగురుదేవుని కరుణతో, ఆయన యొక్క కరుణా కటాక్ష వీక్షణముల ద్వారా. కొంకాక ఎక్కడ కూడా ఇక నీవు జంకవలసిన అవసరమే లేదు శిష్య, భయపడవలసిన అవసరమే లేదు. భయం ఎప్పుడుంటుంది? నేను ఉంటే ఉంటుంది భయం. నేను లేనప్పుడు భయం ఉన్నదా? అభయస్థితి నాయన అది. కాబట్టి దేనికి జంకకుండా, దేనికి భయపడక, కారణం భయపడేటువంటి వస్తువే నా వద్ద లేదు. అలా భయపడక ఈ రెండిని గుర్చి, ఏ రెండిని గుర్చి? ఎరుక, సంకల్పాధిక గుణములతో ఉండబడేటువంటి ఎరుక, సంకల్పాది గుణములు జాడ కూడా లేనటువంటి పరిపూర్ణం, వాటి రెంటిని గూర్చి ఈ గ్రంథాన్ని చేశాను నాయన నేను.
నీకు ఏ కాలముందునా లేనటువంటి ఎరుక లక్షణాన్ని తెలియజేసేటట్లుగా, ఉన్నదానిని ఉండ చూపేటట్లుగా, ఎక్కడా కూడా భయపడక భయరహితుడనై ద్వంద్వరహితుడనై ఈ పరిపూర్ణ ప్రబోధను దీక్షిత సిద్ధాంత సాంప్రదాయ పద్ధతిగా రచించాను నాయన ఈ గ్రంథాన్ని. నేను అలా చేశాను. కావుననే నీవు సంకోచింపక చదువు శిష్య, అలా పట్టించు నాయన. ఎక్కడ కూడా సంకోచము ఉన్నట్లయితే షట్కోశములు మీరలేవు శిష్య. ఈ ఆరు కోశములు అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ, అదే విధముగా వీటికి సాక్షీభూతమైనటువంటి హిరణ్మయ, ఈ ఆరు కోశములను మీరవలనంటే ముందుగా సంకోచము ఏదైతే ఉన్నదో దానిని గురువు దగ్గర విడనాడాలి. గురు సంజ్ఞలో అది లేక చేసుకోవాలి. ఆ సంకోచం ఇక దాన్ని మొలకెత్తేటువంటి లక్షణం దానికి ఉంచకుండా చేసుకున్నటువంటి వారే నిజ గురు పుత్రుడు నాయన వాళ్ళు. అంతేగాని ఏదో మనకు వచ్చినట్లుగా, మనకు నచ్చినట్లుగా నన్ను నిలుపుకుని చేసేటువంటి మాటలు చెల్లవు నాయన. ఇక్కడ నేను ఉండి అనే మాట ఏది చెల్లదు శిష్య. సంకోచింపక చదువు నాయన దీనిని గురుముఖతా చదువు. నీ అంతట నీవు చదివితే నీవే ఉంటావు అక్కడ. గురుదేవునికి శరణాగతి నొంది గురుదేవునికి ద్వాదశ వర్షములు సేవ చేసి గురువుకు తనుమన ధనములను ఎక్కడ కూడా వెలితి లేకుండా సమర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరించి గురువాక్యాన్ని ఎవరైతే పఠిస్తారో వారు బోధ పఠన లక్షణ స్థితి పురుషులు శిష్య. ఇక శంక పుట్టదు. అలా చేసినటువంటి వారికి, అలా అందుకున్నటువంటి వారికి, ఆ స్థితిలో ఉన్నటువంటి వారికి, వారు లేనివారు నాయన, వారు అహం రహితులు, వారు అశరీర సాంప్రదాయకులు. ఇక శంక పుట్టదు నాయన. శంక జాడా లేదన్న అసలు సంశయం జాడే లేదు శిష్య. ఇంకా ఎక్కడ ఏ కాలమందునా లేదు శంక ఇక. కావుననే ఈ రెంటికి ఈడు కాదన్నా, ఈ పరిపూర్ణమునకు లేని ఎరుకకు ఏనాడు ఈడు కాదని మనకు చక్కగా మనకు చివరి కందార్థం ద్వారా బోధపడన లక్షణాన్ని మనకు తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే బోధ పఠన లక్షణం నామ ద్వాదశోధ్యాయః. జై గురుదేవా.